అంటే బైబిల్లో మనం చూసినటువంటి ఈ సత్యాన్ని బట్టి ఒక మాటను మనం తెలుసుకోవాలి. అదేంటంటే, ఈ దొంగ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించాడో వెంటనే అక్కడ ఏమని ఉందంటే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని చెప్పి అన్నాడు. అసలు యేసుక్రీస్తు ప్రభు పరదైసుకు ఎందుకు వెళ్ళాడు? దాని గురించి ఇది సందర్భం వచ్చింది కనుక ఈ సమయంలో మీతో పంచుకోవాలని నేను ఆశపడతా ఉన్నాను. ఓకే, యేసుక్రీస్తు ప్రభు ఎందుకోసం పరదైసుకు వెళ్ళాడు అన్న దాని గురించి ఇప్పుడు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూసుకుందాం. లూకా సువార్తలో ఇప్పుడు మనం చదువుకున్నాం. ఆయన ఏమన్నాడు? నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను అనే మాట మనం చూస్తున్నాం. అంటే నేను ఇప్పుడు మరణించాక నేరుగా నేను పరదైసుకు వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో పాటు ఆ పరదైసుకు రావాలి, వస్తున్నావు అని చెప్పి ఆయన ఇక్కడ చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే యేసుక్రీస్తు ప్రభు ఏ పని మీద పరదైసుకు వెళ్ళాడు? పరలోకం వేరు, పరదైసు వేరు అనే సంగతి తెలుసు కదా. సో యేసుక్రీస్తు ప్రభు ఏ పని మీద పరదైసుకు వెళ్ళాడు, వెళ్ళి అక్కడ ఆయన ఏం చేశాడు అని ఆలోచిస్తే గనక దేవుని యొక్క సువార్త ఎంత విశాలమైందో మనకు అర్థమవుతుంది. దాని గురించి ఇప్పుడు మీతో నేను పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు పరదైసుకు వెళ్ళాడు కదా, ఎందుకు వెళ్ళాడు అన్నది ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, యేసుక్రీస్తు ప్రభు ఎందుకు పరదైసుకు వెళ్ళాడో తెలియాలంటే వాక్యం జాగ్రత్తగా గమనిస్తే వాక్యం చెప్తా ఉంది, కొంత సత్యం ఇచ్చట కొంత సత్యం అక్కడ దొరుకుతుందంట. అవన్నీ మనం వెతుక్కుంటే అప్పుడు యేసుక్రీస్తు ప్రభు 3 గంటలకి చనిపోయిన వెంటనే అసలు ఆయన పరదైసుకు ఎందుకు వెళ్ళాడో మనకు అర్థమవుతుంది. ఎందుకు? వాక్యంలో సత్యం అంట కొంత ఇచ్చట కొంత అచ్చట దొరుకుతుంది అన్నాడు. ఒక్కసారి మనం చూద్దాం ఆ సత్యం ఏంటో. మొట్టమొదటిగా యెషయా గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనాన్ని మనం చూద్దాం. Isaiah chapter 28 verse 13 ఏమనుంది? ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రము, సూత్రం వెంబడి సూత్రము, కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వాక్యము మీకు వచ్చును. ఏమనుందండి? కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వాక్యం మీకు వచ్చును. ఓకే, ఇప్పుడు ఇచ్చట అచ్చట పరదైస్ గురించి ఏమని రాయబడిందో మనం చూద్దాం. మొట్టమొదటిగా లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనంలో ఏమనుందంటే, ఆయన పరదైసుకు తీసుకువెళ్ళాడు అని ఉంది కదా. ఇప్పుడు పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 19 నుంచి 20 వచనాల్లో పరదైసుకి ఎందుకు వెళ్ళాడో మనం చూస్తాం. చూడండి ఒకసారి, 1 Peter chapter 3 verses 19 and 20. ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారే శ్రమపడెను. దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను.
చూసారండి, ఇక్కడ వాక్యం ఏం చెప్తుందో తెలుసా? అవిధేయులుగా ఉన్న వారికి ప్రకటించడానికి వెళ్ళాడంట. సో ఆయన ఎందుకు పరదైసుకు వెళ్ళాడు అనంటే, ఒక దగ్గర ఆయన పరదైసుకు వెళ్ళాడు అని ఉంది, ఇంకొక దగ్గర ఏమనుందంటే అక్కడ ప్రకటించుటకు వెళ్ళెను అనే మాట మనం చూస్తున్నాం. సో ఇక్కడ చెర అన్న పరదైసు అన్న ఒకటే అన్న సంగతి తెలుసుకోవాలి. అదేవిధంగా పరదైసు అంటే ఏంటి లేక చెర అంటే ఏంటంటే నీతిమంతుల ఆత్మలు మరణానంతరము విశ్రమించేటువంటి స్థలము. ఇది శిక్షా స్థలం కాదు, ఇది విశ్రాంతి స్థలం అనే సంగతి తెలుసుకోవాలి. నీతిమంతుల ఆత్మలు, నీతిగా ఈ లోకంలో జీవించిన వారి ఆత్మలు మరణానంతరము విశ్రమించే స్థలాన్ని చెర అని కానీ లేకపోతే పరదైసు అని కానీ బైబిల్లో మనం చూస్తాం. సో ఇక్కడ ఏమనుందంటే ఆయన పరదైసుకి ఎలా వెళ్ళాడు అంటే చెరలో ఉన్న ఆత్మల యొద్దకు వెళ్ళాడు అని చెప్పి ఇక్కడ రాయబడింది. అంటే వారికి శరీరాలు లేవు అని అర్థం. అర్థమవుతుందా మీకు? యేసుక్రీస్తు ప్రభు పరదైసుకు వెళ్ళాడు చనిపోయిన వెంటనే. ఎక్కడికి వెళ్ళాడు అంటే చెరలో ఉన్న ఆత్మల యొద్దకు వెళ్ళాడు అని ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ చెరలో ఉన్న ఆత్మల దగ్గరికి వెళ్ళాలంటే అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే యేసుక్రీస్తు ప్రభు చనిపోయిన తర్వాత మాత్రమే సాధ్యమవుతుంది. అందుకోసమనే యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరము అరిమతయి యోసేపు సమాధిలో ఉంచబడింది. ఆ యొక్క ఆత్మలుగా ఉన్న వారి దగ్గరికి ఆయన ఎలా వెళ్ళాడంట? బైబిల్లో ఇప్పుడు మనం చూసాం, ఆత్మరూపిగా వెళ్ళి. మరలా ఒకసారి చూద్దామా? చూడండి ఒక్కసారి ఏమని రాయబడిందో. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 20వ వచనం, వర్స్ 20. దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. అంటే ఈ యొక్క చెర లేకపోతే పరదైసులో అక్కడ ఎలా ఉన్నారంటే వారు ఆత్మరూపంలో ఉన్నారు, ఆత్మలుగా వారు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి రాక మునుపు జీవించినటువంటి మానవ జాతిలో ఎవరైతే నీతిగాను భక్తిగాను వారికున్న పరిధిలో భక్తి కలిగి జీవించారో, అదేవిధంగా ఎంతమంది యేసుక్రీస్తు ప్రభు కంటే ముందు అనేక మంది ఒక లోక రక్షకుడు వస్తాడు అని చెప్పి, రక్షించేవాడు ఉన్నాడు అని చెప్పి అనేక మంది ఋషులు మహానుభావులు ముందుగానే చెప్పారో, ఇందాక నేను చెప్పినట్లుగా సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణం అవసరం అని చెప్పి రాసినటువంటి ఋషులు అందరూ కూడా ఒక రక్షకుడు రాబోతా ఉన్నాడు, ఆయన మన ప్రాణముల కొరకు మన పాపముల కొరకు ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేవడం ద్వారా మనకు నరకం నుంచి తప్పించబోతా ఉన్నాడు, పాపము నుంచి విడిపించబోతా ఉన్నాడని యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి రాక మునుపు, ఆయన యేసయ్య పుట్టక మునుపు ఉన్నవారిలో అనేక మంది తమ పరిధిలో నీతిగాను భక్తిగాను జీవిస్తూ అదేవిధంగా ఆ రక్షకుడు వస్తాడు అని ఎదురు చూసి ఆయన రాక మునిపే మరణించారో అటువంటి వారి ఆత్మలు ఉన్నటువంటి స్థలమే ఈ యొక్క చెర లేక పరదైసు అనే సంగతిని మనం తెలుసుకోవాలి. సో అయితే వారు యేసుక్రీస్తు కొరకు ఎదురు చూస్తూనే యేసయ్య వచ్చేంత వరకు బ్రతికి ఉండకుండా వారు చనిపోయారు. సో వారు యేసుక్రీస్తు ప్రభు యొక్క పుట్టుకను, సమాధిని, అదేవిధంగా ఆయన పునరుద్ధానాన్ని వారు చూడలేదు. సో ఇప్పుడు వారు ఎందుకు నిరీక్షణతో ఎదురు చూశారంటే ఒక రక్షకుడు వస్తాడు, ఆయన మా పాపముల నుంచి విడిపిస్తాడు అని ఎదురు చూస్తూ తమ పరిధిలో వారు నీతిగా జీవిస్తూ ఉన్నవారు ఉన్నారు. అలాగనే ఇందాక నేను చెప్పినట్లుగానే ఎన్నో వేదాల్లో ఒక రక్షకుడు వస్తాడు అని రాసిన ఋషులు, మహానుభావులు ఉన్నారు. అటువంటి వారందరూ ఒక చోట ఉన్నారు. వారు ఆత్మల రూపంలో ఉన్నారు. అంటే గుర్తుంచుకోండి, మరలా చెప్తా ఉన్నాను, మనిషి మరణించిన తరువాత నువ్వు సమాధిలో పెట్టబడినప్పుడు నీ ఆత్మ నివసించే ఒక చోటు ఉందని ఇక్కడ బైబిల్ చెప్తా ఉంది. సో కనుక యేసుక్రీస్తు ప్రభు ఇప్పుడు పరదైస్కి ఎందుకు వెళ్ళాడు అంటే బైబిల్ చెప్తా ఉంది, ఆత్మరూపిగానే అక్కడికి వెళ్ళాడంట. ఎప్పుడైతే యేసయ్య చనిపోయాడో వెంటనే ఆత్మరూపిగా ఆయన ఆ చెర దగ్గరికి లేక పరదైస్ దగ్గరికి వెళ్ళి వారికి ఏం చేశాడంట, ఆయన ప్రకటించెను అనే మాట మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అందుకోసం అని చెప్పే ఆయన శరీరము ఎప్పుడైతే ఇక్కడ విడిచిపెట్టబడిందో ఆయన ప్రకటించాడు. మీరు బైబిల్లో మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 9వ వచనంలో ఏమనుందో తెలుసా? ఇక్కడ ఏమనుందంటే పరదైసు ఎక్కడుందో మీకు తెలుస్తుంది, దాని గురించి మీతో చెప్తున్నాను. Ephesians chapter 4 verse 9, ఆరోహణమాయననగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగెననియు అర్థమిచ్చుచున్నది కదా. ఫుట్ నోట్లో కూడా మీరు చూసినట్లయితే అక్కడ ఏమనుందో తెలుసా? చూడండి ఏమనుందో, మొదట అనుంది. ఆరోహణమాయననగా మొదట ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగిపోయెను. అంటే ఒకప్పుడు పరదైసు ఎక్కడుండేదంటే భూమి క్రింది భాగములో ఉండేది. అందుకని యేసుక్రీస్తు ప్రభు నీవు నేడు నాతో పరదైసులో ఉంటావు అన్నప్పుడు భూమి క్రింది భాగములకు దిగెను అని ఇక్కడ వాక్యం చెప్తాం. యేసుక్రీస్తు ప్రభు ఆత్మరూపిగా భూమి కింది భాగంలోనికి వెళ్ళి చెరలో ఉన్నటువంటి యేసుక్రీస్తు కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారు, రక్షణ కొరకు ఎదురు చూస్తున్న వారు, నీతిమంతులైన ఆత్మల యొద్దకు ఆయన ఈ దొంగను తీసుకొని, యేసును అంగీకరించిన ఆ యొక్క దొంగను తీసుకొని పరదైసులోనికి వెళ్ళి భూమి క్రింది భాగాలకు వెళ్ళి అక్కడ ఆయన ప్రకటించాడంట. దానికి ఇంకొక మంచి ఉదాహరణ మీకు చెప్పనా? భూమి క్రింది భాగంలో పరదైసు ఉండేది అని చెప్పడానికి బైబిల్ గ్రంథంలో మొదటి సమూయేలు గ్రంథం మీరు చదివినట్లయితే సమూయేలు ఎప్పుడైతే మరణించాడో, మరణించిన తర్వాత సౌలుకు ఎక్కడి నుంచి కూడా దేవుని యొక్క ప్రత్యక్షతలు రాకపోతే కర్ణ పిశాచ తంత్రములు కలిగినటువంటి ఒక స్త్రీ దగ్గరికి వెళ్తాడు మారు వేషంలో. వెళ్ళి ఆమె అంటాడు, నీవు ఒక వ్యక్తిని పిలవాలి అని అంటాడు. అంటే ఎవరిని అని చెప్పి అనేటప్పటికీ ఆమె సమూయేలు అనేటప్పటికి ఆమె భయపడిపోతుంది. నువ్వు సౌలువే కదా, సమూయేలు పిలవమంటున్నావు అనేటప్పటికీ ఆమె బిగ్గరగా కేకలు వేస్తుంది. ఎందుకో తెలుసా? ఆమెకు ఒక వ్యక్తి కనిపిస్తాడు. ఆ వ్యక్తి ఎక్కడి నుంచి వస్తాడో తెలుసా? భూమి క్రింది భాగాల్లో నుంచి వస్తూ ఉంటాడు. అతను ఎవరు, ఎలా కనిపిస్తున్నాడు అంటే, ఇదిగో నేను భూమి క్రింది భాగంలో నుంచి ఒక వ్యక్తి వస్తున్నాడు అంటే, అవునా, ఎలా కనిపిస్తున్నాడు అంటే దుప్పటి కప్పుకున్న ఒక ముసలివాడు కింద నుంచి వస్తున్నాడు అంటాడు. అతను ఎవరో తెలుసా? సమూయేలు ప్రవక్త. ఒకసారి బైబిల్లో మీరు కూడా చూస్తే మీకు చక్కగా అర్థమవుతుంది. ఒకసారి చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనం, 1 Samuel chapter 28 verse 13. రాజు నీవు భయపడవద్దు, నీకు ఏమి కనబడినదని ఆమెను అడుగగా ఆమె, దేవతలలో ఒకడు భూమిలో నుండి పైకి వచ్చుట నేను చూచుచున్నానెను. నెక్స్ట్, అందుకతడు ఏ రూపముగా ఉన్నాడని దానిని అడిగినందుకు అది దుప్పటి కప్పుకొనిన ముసలివాడు ఒకడు పైకి వచ్చుచున్నాడనగా సౌలు అతడు సమూయేలు అని తెలుసుకొని సాగిలపడి నమస్కారం చేశాను. చూసారా, ఈ యొక్క పరదైసు అనేది భూమి క్రింది భాగంలో ఉండేది. అక్కడ ఎవరున్నారంటే దేవతల్లోంచి ఒకడు వస్తా ఉన్నాడు, సమూయేలు ప్రవక్త. అప్పుడు ఎక్కడున్నాడంటే పరదైసులో ఉన్నాడు. అది భూమి కింది భాగంలో ఉంది కనుక అక్కడి నుంచి అతడు బయటకు వస్తా ఉన్నాడు. సో యేసు క్రీస్తు ప్రభు గనక ఆయన వచ్చి చనిపోయిన తర్వాత నన్ను ఎందరు అంగీకరిస్తారో వారికి రక్షణ అని అంటే, మరి యేసుక్రీస్తు ప్రభు కంటే ముందు భూమి మీద బ్రతికిన కోట్లాది మంది సంగతి ఏంటి? వారికి యేసయ్యని గురించి సువార్త ప్రకటింపబడలేదే, మాకు యేసు గురించి తెలిస్తే మేము నమ్ముకునేవారమే కదా అని అంటే దానికి న్యాయం ఎక్కడ జరుగుతుంది? అందుకోసమనే భూమి మీద తమకున్న పరిధిలో నీతిగాను భక్తిగాను యేసయ్య కంటే ముందు భూమి మీద జీవించి ఒక రక్షకుడు వస్తాడు అని ఎదురు చూసిన వారు, మహానుభావులు, ఋషులైన వారు, వారందరూ కూడా ఒక స్థలంలో ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు ఆ చెరలోనికి వెళ్ళి అక్కడ ఏం చేశాడో తెలుసా? మీరందరూ ఎదురు చూస్తున్న యేసును నేనే, మీ కొరకు నేను భూమి మీద ప్రాణము పెట్టి నేను ఈ రోజున మీ దగ్గరికి వచ్చాను, దానికి సాక్షి ఇతడే అన్నప్పుడు ఆ దొంగ కూడా అవును, యేసయ్య పాపం లేని పరిశుద్ధుడిగా మీ పాపముల కొరకు చనిపోయాడు అని చెప్పి వారికి సువార్త ప్రకటింపబడిందంట. అంటే సువార్త ఎంత విశాలమైందో అర్థమవుతుందా? అందుకనే నోవహు జలప్రలయంలో అవిధేయులై కొట్టుకుపోయిన వారికి కూడా ఆయన వెళ్ళి సువార్తను ప్రకటించాడు అని బైబిల్ గ్రంథం మనకి చెప్తా ఉంది. సో అందుకోసం అని చెప్పే చివరిగా బైబిల్ ఏమని చెప్తుందో తెలుసా? ఒక్కసారి మీరు బైబిల్లో చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం ఒక్కసారి చూడండి ఏమనుందో.